హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరు సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ కూడా బాబాగారి ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలి అని కోరుకుంటున్నాను. మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ దరిద్రానికి, నీ బంధం నిన్ను కష్టపెట్టడానికి కారణం ఇదే. సమయం లేదు తల్లి, ఈ చీటీని రహస్యంగా వెంటనే తాకు అనేది మన బాబాగారు ఏదో ఒక తెలియని సందేశం అయితే మనకు చెప్పాలి అని అనుకుంటున్నారండి. మరి ఆ సందేశం ఏమిటో బాబాగారి మాటలోనే తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బిడ్డ, నీ యొక్క బంధం ఏదైతే ఉందో ఆ బంధం నిన్ను కష్టపెట్టడానికి కారణం ఈ దరిద్రమే అని అయితే అంటున్నారండి. అదేమిటో తెలుసుకోవాలి అంటే ఒక్కసారి ఈ చీటిని తాకు తల్లి. అసలు ఏ బంధమైనా సరే, తల్లి కూతుర్ల బంధమైనా కానీ, తండ్రి కొడుకుల బంధమైనా కానీ, ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యమైనది బాబా భార్యాభర్తల బంధం. ఎందుకంటే ఒక మనిషి పుట్టిన తర్వాత తన తల్లి తండ్రుల దగ్గర 20 నుంచి 25 సంవత్సరాలు మాత్రమే ఉంటారు. మిగిలిన 75 సంవత్సరాలు తన భర్త లేదా భార్య వీరిద్దరే కలిసి ఉంటారు. ఇందులో చాలా అర్థం ఉంది, బంధంలో చాలా అర్థం ఉంటుంది. భార్యాభర్తల బంధం అనేది చాలా గొప్పది. ఈ బంధాన్ని నిలబెట్టుకోవడానికి ప్రతి మనిషి కూడా ఎన్నెన్నో చేస్తూ ఉంటాడు. కానీ ఇప్పుడు ఉన్న ఈ ప్రస్తుత రోజులలో బంధం మధ్య గొడవలు జరగడం, ప్రేమలు తగ్గిపోవడం, మరొక పరస్త్రీ కానీ పరాయి పురుషుడు కానీ వీరి జీవితంలోకి ఎంటర్ అవ్వడం, వీరు ప్రేమగా లేకపోవడం వలనే మేము ఈ తప్పు చేస్తున్నాము అని ఎవరికి వారు సర్దు చెప్పుకోవడం, అదేవిధంగా ఇద్దరి మధ్య అన్యోన్యమైన సంబంధం లేకుండా ఉండడం, దీని వలన తరచూ ఇంట్లో గొడవలు జరగడం, తలనొప్పులు, అనారోగ్య సమస్యలు, అస్తమానం తిట్టుకోవడం, అలాగే పిల్లలు కూడా మనశ్శాంతి లేకుండా బ్రతకడం, ఇదంతా కూడా ఇప్పటి రోజులలో సర్వసాధారణమైపోయింది. ప్రేమ ఉంటే డబ్బు ఉండదు, డబ్బు ఉంటే ప్రేమ ఉండదు, అన్నీ ఉంటే మనశ్శాంతి ఉండట్లేదు, లేదా ఆరోగ్యం ఉండదు. ఇలా ఏదో ఒకటి సమస్య మనిషి జీవితాన్ని అతలాకుతలం చేస్తూ ఉంటుంది. మరి ఈ సమస్యలన్నింటినీ నుంచి గట్టెక్కడానికి మీకు ఒక మంచి మార్గాన్ని చెప్పబోతున్నాను.
తల్లి, ఇప్పటి వరకు మీరు అనుభవించిన కష్టాలు చాలు, పడిన బాధలు చాలా చాలా నష్టాలు చాలు. ఇకనైనా కానీ నువ్వు తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి నా జీవితం సంతోషంగా ఉండాలి, నాకు నచ్చినట్టుగా ఉండాలి, నేను ఆనందంగా గడపాలి అని చెప్పి నువ్వు కోరుకుంటే కనుక నేను చెప్పింది చెప్పినట్టుగా చేయి తల్లి. నువ్వు ఎవరినైతే కోరుకుంటున్నావో వారు నువ్వు చెప్పినట్టుగా వింటారు. అదే విధానంగా ఎటువంటి గొడవలు లేకుండా ప్రశాంతకరమైన పాజిటివ్ ఎనర్జీ అనేది నీ చుట్టూ ఏర్పడుతుందమ్మా. దానికోసం ఇక్కడ ఉన్న చీటీని తాకమన్నాను కదా తల్లి, ఆ చీటీని తీసుకో. అంటే ఒక తెల్లటి పేపర్ని తీసుకో. దానిలో చక్కగా నాలుగు వైపులా కూడా సమానంగా కట్ చేసుకో. ఈ విధానంగా కట్ చేసుకున్న తర్వాత ఆ చీటీ మీద 555 అంటే 5 5 3 సార్లు దగ్గర దగ్గరగా చీటీలో రాయండి. ఈ నెంబర్ వేసే ముందు మీరు బ్లాక్ కలర్ అనేది మాత్రం వాడకూడదు తల్లి. గ్రీన్ కలర్ కానీ బ్లూ కలర్ కానీ వాడవచ్చు. 555 నెంబరు అనేది ఒక ఏంజల్ నెంబర్ అనమాట. ఈ ఏంజల్ నెంబర్కి మీరు ఏదైతే సంకల్పించుకుంటున్నారో ఆ సంకల్పాన్ని తీర్చే గొప్ప శక్తి అనేది ఉంటుందమ్మా. విడిగా చెప్పటం కంటే గనక పరిహారాల శాస్త్ర ప్రకారంగా చెప్పాలి అంటే గనక ఈ 555 అనేది భగవంతుడికి మనకి మధ్య దేవదేవతలు తిరుగుతూ ఉంటారు. మీ అందరికీ తెలుసు కదమ్మా, అసలు సంధ్యావేళల తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. ఏ మాట పడితే ఆ మాట అనకూడదు, చెడు తలవకూడదు, కష్టం వస్తుందేమో అని అనుకోకూడదు. ఎప్పుడు కూడా మేము సంతోషంగా ఉంటాము, ఆనందంగా ఉంటామని అనుకుంటే తదాస్తు దేవతలు వచ్చి దీవించి వెళ్తారు. ఇదంతా కూడా మీకు తెలిసినదేనమ్మా. మనకి తెలియకుండా కొన్ని సమయాల్లో దేవతలు అనేవారు తిరుగుతూ ఉంటారు. ఆ దేవతల దగ్గరకు మన యొక్క సంకల్పాన్ని చేర్చే శక్తి అనేది ఈ ఏంజల్ నెంబర్కి ఉంటుంది. ఇది పరిహారాల శాస్త్ర ప్రకారం ఆధారంగా తీసుకొని నేనైతే ఇప్పుడు నీకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఫ్రెండ్స్, చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, అక్క మా భర్త మాకు తిరిగి రావాలి, మా యొక్క భార్య తిరిగి రావాలి, నా భర్త నేను చెప్పినట్టుగా వినాలి, నా భర్త చెడు వ్యసనానికి గురవుతున్నాడు, నా భర్త నన్ను కష్టపెడుతున్నాడు, నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాడు అని చాలామందిని ఇబ్బంది పెడుతున్న సమస్య ఇది. ఎందుకంటే ఏ ఆడపిల్ల అయినా సరే, ఏ అబ్బాయి అయినా సరే తన తోడు అనే బంధంతో, ఇష్టమైన బంధంతో సంతోషంగా ఉండాలి జీవితాంతకాలం అని చెప్పి కోరుకుంటారు. కానీ మనం బ్రతికేదే చాలా చిన్న జీవితం.
కష్టాలు గొడవలతోటి రోజు గడిచిపోతుంది అని మనం గమనించుకోవాలి. ఉన్న ఈ చిన్న జీవితాన్ని ప్రతి క్షణం కూడా ఆనందకరంగా మార్చుకోవాలి. అలా ఆనందకరంగా మార్చుకోవాలి అని ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. కానీ కొన్ని పరిస్థితులు, కొన్ని స్థితిగతులు మనిషి యొక్క మనసుని అల్లకల్లోలం చేసేసి గొడవలకి దారితీస్తూ ఉంటాయి. అటువంటి గొడవల నుంచి తప్పించుకోవడానికే పరిహారాల శాస్త్రాలలో మన కోసం, మన యొక్క కష్టాల నుంచి తప్పించుకోవడం కోసం కొన్ని పరిహారాలు అనేటివి మన కోసం చక్కగా పెద్దవాళ్ళు రాసి ఉంచారు. అందులో చాలా చాలా ముఖ్యమైనది ఈ పరిహారం అన్నమాట. నేను ఇందాక చెప్పినట్టుగా ఒక కాగితాన్ని తీసుకొని 3 5 నెంబర్లు వేశారు కదా, ఈ విధానంగా రాసిన తర్వాత మీ బంధం యొక్క పేరు, అమ్మాయి అయినా కానీ అబ్బాయి అయినా కానండి, అలాగే మీ బంధంలో ఎవరికైనా ఆరోగ్యం బాగోకపోయినా ఆరోగ్యం బాగుండాలని చెప్పి రాసుకోవచ్చు. ధనానికి సంబంధించిందైనా, ఉద్యోగానికి సంబంధించిందైనా, లేదంటే సంతానానికి సంబంధించిందైనా, ఇలా మీ కష్టం ఏదైతే ఉందో ఆ కష్టం తీరాలి అని మీరు సంకల్పించుకోండి. అబ్బాయి అయినా కానివ్వండి, అలాగే మీ బంధంలో ఎవరికైనా ఆరోగ్యం బాగోలేకపోయినా ఆరోగ్యం బాగుండాలి అని చెప్పి కూడా రాసుకోవచ్చు. ధనానికి సంబంధించిందైనా, ఉద్యోగానికి సంబంధించిందైనా, లేదంటే సంతానానికి సంబంధించిందైనా, ఇలా మీ కష్టం ఏదైతే ఉందో ఆ కష్టం తీరాలి అని మీరు సంకల్పించుకోండి. మీరు ఈ విధానంగా చేసేటప్పుడు మీరు పరిశుభ్రంగా స్నానం చేసి చేయాలి. ఎలాగో గురువారమే కాబట్టి ఈరోజు తలస్నానం కూడా చేసే ఉంటారు కదా. లేడీస్ అయితే పీరియడ్స్ టైంలో చేయకూడదండి. 5 రోజులు పూర్తి అయిపోయిన తర్వాత నెక్స్ట్ గురువారం చేసుకోవాలి. మనం ఎందుకు పరిశుభ్రంగా ఉండాలి అంటే మనం దేవదూతలకి ఈ సందేశాన్ని పంపిస్తున్నాం కాబట్టి మనం కూడా చాలా శుద్ధిగా ఉండి ఇది చేయాలన్నమాట. అయితే ఒక ప్లేట్ తీసుకోండి. ఆ ప్లేట్లో కొంచెం పసుపు అనేది తీసుకోండి. పసుపు అనేది చాలా శుభకరమైనది. మనకి శుభకార్యాల్లో కూడా పసుపు ఎందుకు వాడతారు అంటే ఇంట్లో ఏది చేసినా అది శుభం జరుగుతుంది అనేది మనకు ఇది పరిహారం చేసేటప్పుడు మనసు అనేది చాలా స్థిమితంగా నమ్మకంగా చేయాలి. నమ్మకం లేకుండా చేసి మాకు జరగలేదు అని అనుకుంటే కనుక దానికి తప్పు కూడా మీదే అవుతుందండి. ఎందుకంటే మీరు అక్కడ నమ్మకాన్ని పెట్టుకోలేదు కాబట్టి. ప్లేట్లో పసుపు తీసుకున్నారు కదా, అందులో కొంచెం ఆవు మూత్రం అనేది కలపండి. ఎందుకంటే సకల దేవతలు కూడా కొలువు ఉండేది ఆవు యొక్క శరీరంలో.
మనం ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు ఆ రోజు మన రాతలో ప్రాణగండం అనేది రాసి ఉంటే మనకి ఆ రోజే ఆవు ఎదురొచ్చి బయటకు వెళ్ళామనుకోండి, ఆ ప్రాణగండం కూడా ఖచ్చితంగా దూరం అయిపోతుంది. ఎందుకంటే తలరాతను మార్చే శక్తి గోమాతకి అంత గొప్ప శక్తి అనేది ఉంటుందన్నమాట. అలాగే ఆవు ఎంత శక్తివంతమైనదో ఆవు మూత్రం కూడా అంత శక్తివంతమైనది. కనుక ఆవు మూత్రంతో మనం చేస్తే ఏదైనా సరే 100కి 1000% ఫలితం అయితే వస్తుందని పరిహారాల శాస్త్రంలో పండితులు రాసి ఉంచారనమాట. ఈ విధంగా పసుపులో ఆవు మూత్రం కలిపి ఇలా కలుపుకున్న తర్వాత మీ యొక్క చూపుడు వేలుతో కానీ మధ్య వేలుతో కానీ ఆ వేలుతోటి కలిపిన పసుపును తీసుకొని 5ను 3 సార్లు చీటీలో రాశారు కదండి, దాని మీద దిద్దాలి. ఎలా అంటే చిన్నపిల్లలు టీచర్ చెప్పినట్టుగా ఆ అక్షరం మీద ఎలా దిద్దుతారో అలాగే మీరు 5 నెంబర్ మీద 3 5ల మీద కూడా అలాగే పసుపుతోటి దిద్దండి. అదేవిధంగా మీకు నచ్చిన వ్యక్తి పేరు, మీ భార్య కావచ్చు, మీ భర్త కావచ్చు, మీకు ఇష్టపడిన వారు కావచ్చు, వాళ్ళ పేరులో మొదటి అక్షరం రాయండి. ఉదాహరణకు పూజిత అనుకోండి, పి రాయండి, సునీత అనుకోండి, ఎస్ రాయండి. అదే మగవారైతే రాజేష్ అయితే ఆర్ రాయండి, శ్రీను అయితే ఎస్ రాయండి. ఇలా వాళ్ళ పేరులోనే మొదటి అక్షరాన్ని 3 5 నెంబర్ల పక్కన పసుపుతోటి రాసుకోండి. ఇలా రాసిన తర్వాత మీ యొక్క సంకల్పాన్ని బాబాగారు ముందు పెట్టుకొని ఇలా మీరు ఏదైతే కోరుకుంటున్నారో, బంధం గురించి కావచ్చు, సంతానం గురించి కావచ్చు, డబ్బు గురించి కావచ్చు, అనారోగ్య సమస్యలు తొలగిపోవాలన్నా కానీ, ఒకరి మధ్య ఒకరికి ప్రేమ కలగాలన్నా కానీ, ఇలా ఏదైతే అది మీరు అక్కడ పెట్టుకొని సంకల్పించుకోండి. మీరు సాయంత్రం బాబా గారికి పూజ చేసుకుంటారు కదండి, ఆ సమయంలో ఇది చేసుకోవచ్చండి. ఈరోజు కుదరని వారు నెక్స్ట్ గురువారం అయినా చేసుకోవచ్చు. అలాగే ఉదయం సమయంలో కూడా చేసుకోవచ్చు, సాయంత్రం సమయంలో చేసుకోవచ్చు. అలా బాబా దగ్గర పెట్టిన తర్వాత నీ కోరిక తీరాలని సంకల్పించుకున్న తర్వాత ఆ రాత్రికి ఆ చీటిని బాబా దగ్గర ఉంచేసేయండి. మరుసటి రోజు ఏం చేస్తారు అంటే అది కూడా స్నానం చేసిన తర్వాత బాబాకి నమస్కరించుకొని ఆ చీటీని అక్కడి నుంచి తీసి మీరు ఇంట్లోనే అయితే ఇంట్లో సింకులో కాల్చేసేయండి. ఏదైనా ఓపెన్ ప్లేస్ ఉంటే పచ్చని చెట్ల దగ్గరికి వెళ్ళి అక్కడ కాల్చేసేయండి. కాళ్ళతో తొక్కే ప్లేస్లో మాత్రం కాల్చకండి. ఇక తర్వాత మీ పని అనేది చూసుకోండి. ఇక యూనివర్స్ చేసే అద్భుతం అనేది ఎంత అద్భుతంగా ఉంటుందో మీకే తెలుస్తుందండి. మీరు ఏదైతే సంకల్పించుకున్నారో, ఏదైతే కోరుకున్నారో అది జరగడానికి యూనివర్స్ మీకు హెల్ప్ చేస్తుంది.
చాలామంది బాబా భక్తులు అడుగుతున్నారు, అక్క మాకు ఉద్యోగం రావాలి, మాకు జాబ్ రావాలి, మాకు భర్త చెప్పినట్టుగా వినాలి, నా భర్త నన్ను కాపురానికి తీసుకెళ్ళాలి, నాకు అనారోగ్య సమస్యలు ఉన్నాయి, లేదంటే నా భార్యకి అనారోగ్య సమస్యలు ఉన్నాయి, వీటన్నిటి నుంచి బయటపడాలి, మాకు మనశ్శాంతి లేదు, ఏ పని అనుకున్నా సరే అది నేనెక్కి వెళ్ళిపోతుంది, ఏమి అనుకున్నట్టు జరగటం లేదు, చేతిలో ఒక్క రూపాయి కూడా నిలబడటం లేదు, ఎంత సంపాదించినా ఎలా వచ్చి అలా ఖర్చు అయిపోతుంది, ఖర్చులు పెరిగిపోతున్నాయి, చిన్న చిన్న కోరికలు తీర్చుకోలేకపోతున్నాము. ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సమస్యతోటి ఇబ్బంది పడిపోతున్నారు. ఆ యొక్క సమస్యలను తీర్చుకోవడం కోసం కొంచెం ఓపిక చేసుకొని రోజు దీనిని చేసుకున్నా సరే మీ జీవితంలో అద్భుతమైన మార్పు అనేది కనిపిస్తుంది. కానీ నమ్మకంతో చేయాలండి. నమ్మకం అనేది ఇక్కడ చాలా చాలా ముఖ్యం. అలా నమ్మి చేస్తేనే ఇది మీకు పనిచేస్తుంది. ఎందుకంటే బాబా గారు మీ యొక్క కష్టాలను చూసి, మీ బాధలను చూసి ఈరోజు నా ద్వారా మీకు ఈ పరిహారాన్ని, ఈ సందేశాన్ని చెప్పాలని అనుకున్నారు. ప్రపంచంలో ఎన్నో కోట్ల మంది జనం ఉన్నారు, కానీ ఈ యొక్క వీడియో కొంతమంది మాత్రమే చూస్తారు. కాబట్టి ప్రతి ఒక్క సమస్యలను తీర్చుకోవడం కోసం మీరు దీనిని మాత్రం ఉపయోగించుకోండి. ఇలా కనుక ఉపయోగించుకున్నట్లయితే మీకున్న కష్టాలు, బాధలు, సమస్యలన్నీ తీరిపోయి ప్రతి ఒక్క విషయంలో కూడా మీరు ముందుంటారు. మీకు ఏ సమస్యలు ఉన్నా సరే మీ జీవితంలో అద్భుతమైన మార్పులు అయితే కనిపిస్తూ ఉంటాయి. కానీ నమ్మకంతో చేసుకోవాలండి. నమ్మకం అనేది ఇక్కడ చాలా చాలా ముఖ్యం. అలా నమ్మి చేస్తేనే ఇప్పుడు మీకు పనిచేస్తుంది. ఎందుకంటే బాబా గారు మీ యొక్క కష్టాలను చూసి, మీ బాధలన్నీ చూసి ఈరోజు నా ద్వారా ఈ పరిహారాన్ని, మీకు ఈ సందేశాన్ని చెప్పాలని అనుకున్నారు. ప్రపంచంలో ఎన్నో కోట్ల మంది జనాలు ఉంటారు, కానీ ఈ యొక్క వీడియో మాత్రం కొంతమంది చూస్తారు కదా. కొంతమందికి బాబా గారి ఆశీర్వాదం ఉండడం వలనే మీకు ఇది మీ కంట పడుతుంది, మీ చెవిన పడుతుంది. ఎందుకంటే బాబా గారి ఆశీర్వాదం లేకుండా మనం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేము. అలాంటిది బాబా గారే స్వయంగా ఈ సందేశాన్ని మనకు అందించారనుకుంటే కనుక ఇప్పుడు నేను చెప్పినట్టుగా చేసుకో తల్లి. ఇది చేసుకుంటే నీ కష్టంలో నుంచి బయటపడతావు, నువ్వు కోరుకున్న మార్పులు నీ జీవితంలో కనిపిస్తాయి అని మన బాబాగారు ఈ సందేశాన్ని అందించారు. కాబట్టి మీరు ఈ రోజే కాదు, రేపైనా ఎల్లుండి, రేపు శుక్రవారం, శనివారం, ఆదివారం ప్రతిరోజు ఏ రోజు కుదిరితే ఆ రోజు చేసుకోండి. మంచిగా మీకైతే రిజల్ట్ అయితే వస్తుంది. ఇటువంటి పరిహారాల ద్వారా మన జీవితాలలో, మన జాతకాలలో లేకపోయినా సరే ఆ అదృష్టం అనేది ఆ విశ్వం నుండి వీటి ద్వారా మనం తెప్పించుకొని మన జీవితాలలో గొప్ప మార్పులు అనేటివి మనం తెచ్చుకోవచ్చండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సాయంత్రం చేయండి. లేకపోతే ఈరోజు ఒకవేళ కుదరకపోయిందనుకో నైట్ నెక్స్ట్ చేసుకోవచ్చు, రేపు చేసుకోండి.
అప్పటి వరకు కుదరదు, ఎలాగైనా చేసుకోవాలనుకుంటే ఏ రోజైనా చేసుకోవచ్చు, ప్రతిరోజు చేసుకోవచ్చు. మీకు ఇప్పుడు మీకు భాద్రపద మాసం నడుస్తుంది కదా, ఈ భాద్రపద మాసంలోనే నవరాత్రులు వస్తున్నాయి కదా, అప్పుడైనా చేసుకోండి. ఆశ్వీజ మాసంలో చేసుకున్న చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మీకు సంతోషంగా ఉంటారు, ఆయురారోగ్యంగా అష్టైశ్వర్యాలతో ఆ బాబాగారి ఆశీస్సులు ఎప్పుడు మీకైతే ఉంటాయి. జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, ప్రశాంతమైన జీవితాన్ని గడపాలి అన్న ఉద్దేశంతో ఈ సందేశాన్ని, ఈ పరిహారాన్ని మనకు అందించారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సందేశాన్ని, ఈ పరిహారాన్ని వినియోగించుకొని, ఈ పరిహారాన్ని ఉపయోగించుకొని మన కష్టాలన్నీ దూరం చేసుకొని ఆనందంగా, ప్రశాంతంగా, సంతోషంగా ఉండండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. నమ్మకంతో చేయండి. నమ్మకంతో చేస్తే కనుక మంచి ఫలితం అయితే ప్రతి ఒక్కరికి వస్తుంది. ఏదైనా సరే నమ్మకంతో చేస్తేనే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. కాబట్టి కంపల్సరీ చేసుకోవడానికి ట్రై చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సర్వం సమస్తం సద్గురు సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబురి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్.